సంక్రాంతి పండక్కి నిజాయితీగా ఓ ఫ్యామిలీ సినిమా ఇవ్వాలనుకున్నాం. ప్రేక్షకులు మా ప్రయత్నాన్ని ఆదరించారు. హిట్ కాదు ట్రిబుల్ బ్లాక్ బస్టర్ అంటున్నారు. మా సినిమాకి ఇంత పెద్ద సక్సెస్ ఇచ్చిన ప్రేక్షకులకు ధన్యవాదాలు అని హీరో వెంకటేష్ అన్నారు. అనిల్ రావిపూడి దర్శకత్వంలో వెంకటేష్ హీరోగా నటించిన చిత్రం సంక్రాంతికి వస్తున్నాం. మీనాక్షి చౌదరి, ఐశ్వర్య రాజేష్ హీరోయిన్లుగా నటించారు. దిల్ రాజు సమర్పణలో శిరీష్ నిర్మించిన ఈ సినిమా సంక్రాంతి కానుకగా ఈ నెల 14న విడుదలైంది. గురువారం చిత్ర యూనిట్ హైదరాబాద్లో నిర్వహించిన ప్రెస్ మీట్లో వెంకటేష్ మాట్లాడుతూ అనిల్తో నేను ఫ్రెండ్లీగానే ఉంటాను. మేము చాలా ఎంజాయ్ చేస్తూ వర్క్ చేశాం. అందుకే రిజల్ట్ ఇంత పాజిటివ్గా ఉంటుంది. ఇక నా సినిమా ఇన్ని కోట్లు వసూలు చేయాలని ఎప్పుడూ అడగను. వచ్చింది తీసుకోవాలి. ఇప్పటికే మా సినిమా 230 కోట్లు వసూలు చేయడం అనేది బోనస్. ఇంతకంటే ఏం కావాలి అన్నారు అనిల్ రావిపూడి మాట్లాడుతూ. సినిమాకి కాస్త దూరమైన ప్రేక్షకులు కూడా మా సంక్రాంతికి వస్తున్నాం కోసం థియేటర్కి రావడం ఆనందంగా ఉంది. రెవెన్యూ సైడ్ కూడా మేం ఊహించిన దానికంటే అద్భుతంగా రావడం హ్యాపీగా అనిపించింది. వెంకటేష్ గారి కలిసుందాంరా సినిమా పాటలకి ప్రేక్షకులు ఎంత గుండెల్లో పెట్టుకున్నారో సంక్రాంతికి వస్తున్నాం సాంగ్స్ కూడా అదే స్థాయిలో ఆస్వాదించడం సంతోషంగా ఉంది అంటూ సంగీత దర్శకుడు భీమ్స్ అన్నారు.